Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2018లో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి మిస్టరీ థ్రిల్లర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Vodka Diaries. Now let's start our video. Open చేస్తే ఏసీపీ అశ్విన్ కులు మనాలిలోని మంచు పర్వతాల్లో పరిగెట్టుకుంటూ ఒక హోటల్ దగ్గరికి వచ్చి నేను పోలీస్ని అని చెప్పి వాళ్ళకి తన ఐడి కార్డుని చూపించి హోటల్ రూమ్లోకి వెళ్తాడు. కట్ చేస్తే ఇక్కడే స్టోరీ ఎందుకు ఆ అశ్విన్ అంత కంగారుగా ఉన్నాడో చూపించడం జరుగుతుంది. అంటే స్టోరీ గతానికి వెళ్తుంది. ఏసీపీ అశ్విన్ మరియు తన వైఫ్ అయినటువంటి శిఖా దీక్షిత్ ఇద్దరూ కూడా రిలాక్స్ అవ్వడానికి ఆ కులు మనాలికి వచ్చి ఆ హోటల్లో స్టే చేస్తూ ఉంటారు. ఒకరోజు అశ్విన్ తన సర్వీస్ రివాల్వర్ ని శుభ్రం చేసుకుని వెంటనే తన వైఫ్ దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో అశ్విన్ వైఫ్ నవల రాస్తూ ఉంటుంది. నిజానికి అశ్విన్ వైఫ్ ఒక రైటర్ కావడంతో తను బుక్స్ రాస్తూ ఉంటుంది. అలా ఆ రోజు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ నిద్రపోతారు. అర్ధరాత్రి సమయంలో వాళ్ళ రూమ్ లోకి ఎవరో రావడంతో అశ్విన్ నిద్ర లేచి ఎవరు మీరు, ఎందుకు మా రూమ్ లోకి వచ్చారు అని అంటూ ఉంటాడు. దాంతో వాళ్ళు అశ్విన్ మీద అటాక్ చేసి ఆ తర్వాత అశ్విన్ వైఫ్ అయినటువంటి ఆ శిఖా దీక్షిత్ ని షూట్ చేసి చంపేస్తారు. దాంతో అశ్విన్ ఒక్కసారిగా భయపడి అరుస్తూ ఉలిక్కిపడి నిద్ర లేచి ఇదంతా నాకు వచ్చిన పీడకల అని అనుకుంటాడు. వెంటనే అశ్విన్ తన వైఫ్ ని వెతగ్గా తన బాల్కనీలో కూర్చొని బుక్ రాస్తూ ఉంటుంది. అశ్విన్ నిద్ర లేచి రావడం చూసిన శిఖా దీక్షిత్ కూడా తన హస్బెండ్ అశ్విన్ ని చూసి, ఏమిటి మళ్ళీ నీకు అదే కల వచ్చిందా, అంటే నన్ను ఎవరో షూట్ చేసి చంపినట్లుగా నీకు కల వచ్చిందా అని అడుగుతుంది. దానికి ఆ ఏసీపీ అశ్విన్ అవును అని చెప్తాడు. ఆ శిఖా దీక్షిత్ తన హస్బెండ్ ని చూసి మనం ఎందుకైనా మంచిది ఒక సైకాట్రిస్ట్ డాక్టర్ ని కలవాలి అని అంటుంది. ఆ తర్వాత రోజు అశ్విన్ మరియు శిఖా దీక్షిత్ ఇద్దరు కూడా అక్కడ టూర్ ముగించుకుని ఇంటికి తిరిగి వస్తారు. అయితే శిఖా మాత్రం ఇంటి లోపలికి రావడానికి నాకు ఇష్టం లేదు, నువ్వు ఇంటి లోపలికి వెళ్ళగానే మళ్ళీ నీకు పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వస్తుంది, నువ్వు ఎప్పట్లాగే నన్ను వదిలిపెట్టి ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోతావు అంటూ బాధపడుతూ ఉంటుంది. అశ్విన్ మాత్రం తనను చూసి నా వర్క్ నేచరే అంత కదా, అందుకే నేను వెళ్ళక తప్పదు, సరే ఈసారి ఒక పని చేస్తాను, ఈసారి నేను ఎక్కడికి వెళ్ళినా నిన్ను కూడా తీసుకుని వెళతాను అని అంటాడు. ఆ మాటలు విన్న శిఖా దీక్షిత్ కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి వెంటనే రూమ్ లోకి వెళ్లి స్నానానికి వెళ్తుంది. సరిగ్గా అదే సమయంలో ఏసీపీకి స్టేషన్ నుంచి ఒక వ్యక్తి ఫోన్ చేసి, సార్ ఇక్కడ దగ్గరలో ఒక అమ్మాయిని ఎవరో హత్య చేశారు అని చెప్తాడు. దాంతో అశ్విన్ వెంటనే స్నానం చేస్తున్న తన వైఫ్ తో నేను అర్జెంటుగా వెళ్ళాలి అని అనగా తన వైఫ్ కూడా అశ్విన్ తో నేను ఇప్పుడే నీతో పాటు వస్తాను అని అంటుంది. అయితే అశ్విన్ ఎంతసేపు వెయిట్ చేసినా తను రాకపోయేసరికి తను వెంటనే కారు తీసుకుని ఆ స్పాట్ కి బయలుదేరి వెళ్లిపోతాడు. అశ్విన్ ఒక అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్లి లోపలికి వెళ్లి చూడగా అక్కడ మేఘన అనే అమ్మాయి తన బెడ్ మీదే చనిపోయి ఉంటుంది. నిజానికి మేఘన చనిపోయింది అని మొదటగా అక్కడ వర్క్ చేస్తున్న సెక్యూరిటీ గార్డే చూసి పోలీసులకి ఇన్ఫార్మ్ చేసి ఉంటాడు. దాంతో అశ్విన్ వెంటనే ఆ మేఘన బెడ్రూమ్ లోకి వెళ్లి అక్కడ ఏమైనా క్లూస్ దొరుకుతాయేమో అని వెతుకుతూ ఉంటాడు. అదేవిధంగా అశ్విన్ ఫోరెన్సిక్ వాళ్ళకు కూడా ఫోన్ చేసి వెంటనే అక్కడికి రమ్మని పిలిచి తను ఆ రూమ్ మొత్తం వెతుకుతూ ఉండగా అక్కడే తనకి ఒక బుక్ లో ఒక టికెట్ కనిపిస్తుంది. అదేమిటి అంటే వోడ్కా డైరీ అనే పార్టీకి ఎంట్రన్స్ పాస్ అక్కడ దొరుకుతుంది. దాన్ని చూసిన అశ్విన్ ఆ వోడ్కా డైరీ పార్టీకి వెళ్ళాలంటే సింగిల్ గా వెళ్ళలేరు, అక్కడికి కపుల్ కి మాత్రమే ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు ఈ చనిపోయిన మేఘనా దగ్గర ఒక టికెట్ ఉంది, మరొక టికెట్ ఎక్కడ ఉంది, నాకు ఈ మేఘన డీటెయిల్స్ మొత్తం కావాలి, అంటే తను ఎవరితో లవ్ లో ఉంది లేదా ఎవరితో రిలేషన్షిప్ లో ఉందో తెలుసుకోవాలి, నాకు తెలిసి ఈ మేఘన బాయ్ ఫ్రెండే తనని చంపి ఉండవచ్చు అని అంటాడు అశ్విన్. కట్ చేస్తే మరో పక్క ఆ వోడ్కా డైరీ అనే హోటల్ని చూపిస్తారు. అక్కడికి మీనా మరియు రాజు అనే ఇద్దరు లవర్స్ రాగా ఆ హోటల్ మేనేజరే వచ్చి వాళ్ళిద్దరిని లోపలికి ఇన్వైట్ చేసి వాళ్ళకి ఒక రూమ్ ని ఇస్తాడు. దాంతో మీనా రాజు ఇద్దరు కూడా రూమ్ లోకి వచ్చి రొమాన్స్ చేస్తూ ఉండగా ఆ మేనేజర్ మళ్ళీ వచ్చి డోర్ కొట్టి, సారీ సార్, మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ రోజు రాత్రి మా హోటల్లో ఒక పార్టీ ఉంది, ఆ పార్టీకి ఖచ్చితంగా మీరు కూడా రావాలి అని వాళ్ళకి 2 ఎంట్రీ టికెట్స్ ఇవ్వగా వాళ్ళు కూడా ఖచ్చితంగా వస్తాము అని అంటారు. కట్ చేస్తే మరో పక్క రోనీ మరియు కావ్య అనే ఒక జంటను చూపిస్తారు. కావ్య రోనీని చూసి నాకు ఇలా డేట్కి రావడం ఫస్ట్ టైం, నేను ఇంట్లో కూడా చెప్పకుండా వచ్చాను అంటూ ఉంటుంది. రోనీ ఆ కావ్యాన్ని చూసి నాకు కూడా ఇదే ఫస్ట్ టైం, నువ్వేమీ భయపడకు అని అంటూ ఉంటాడు. నిజానికి ఈ రోనీ ఒక ప్లే బాయ్ అని చెప్పవచ్చు. తను కనిపించిన ప్రతి అమ్మాయిని కూడా ఫ్లర్ట్ చేస్తూ అమ్మాయిలకి మెసేజ్లు పంపిస్తూ ఉంటాడు. మరోపక్క ఆ ఏసీపీ అశ్విన్ ఆ మేఘనా చనిపోయిన ఆ అపార్ట్మెంట్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని చెక్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆ మేఘనా అపార్ట్మెంట్ దగ్గరికి కారులో వచ్చి అక్కడి నుంచి లిఫ్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. తన చేతిలో అప్పుడు రిడెంప్షన్ ఆఫ్ the murderer అనే ఒక బుక్ కూడా ఉంటుంది. అలాగే ఆ వోడ్కా డైరీస్ అనే హోటల్లో జరగబోయే పార్టీకి సంబంధించి 2 టికెట్లు ఉంటాయి. అలా మేఘన లిఫ్ట్ లో నుంచి తన ఇంటి దగ్గరకు రాగా డోర్ ఓపెన్ చేసి ఎవరో మేఘన చేయబట్టుకుని లోపలికి లాగుతారు. అక్కడతో ఆ సీసీటీవీ కెమెరాని ఎవరో ఆఫ్ చేసి ఉండడంతో ఫుటేజ్ అక్కడి నుంచి ఉండదు. దాంతో ఇదంతా చూసిన ఆ ఏసీపీ అశ్విన్ అసలు ఆ మేఘనాన్ని చేయబట్టి లాగింది తన ఫ్రెండా లేదా హత్య చేసిన ఆ కిల్లరా అని ఆలోచిస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అశ్విన్ అసిస్టెంట్ అశ్విన్ దగ్గరికి వచ్చి, సార్ మీరు గెస్ చేసింది కరెక్టే, నేను ఆ మేఘనా గురించి ఎంక్వైరీ చేశాను, తనకు వివేక్ అనే ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, బహుశా రెండవ టికెట్ వివేక్ దగ్గరే ఉండి ఉండవచ్చు, మీరు అనుకున్నట్లుగా వివేక్కే ఆ మేఘనాని కూడా చంపి ఉండవచ్చు అని అంటాడు. కట్ చేస్తే మరో పక్క ఆ వోడ్కా డైరీస్ అనే హోటల్లో జరిగే పార్టీకి వివేక్ వచ్చి మందు తాగి బాగా ఎంజాయ్ చేస్తూ ఆ పార్టీలో ఎవరో ఒంటరిగా ఉన్నారా అని వెతుకుతూ ఉంటాడు. అప్పుడే తనకి అక్కడ ఒంటరిగా రోహిణి కనిపిస్తుంది. దాంతో వివేక్ రోహిణి దగ్గరకు వెళ్లి తనని పొగుడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ రోహిణి వివేక్ ని చూసి నువ్వు ఏ అమ్మాయితో అయినా ఇలాగే మాట్లాడతావా అని అంటూ ఉంటుంది. వివేక్ మాత్రం లేదు, నేను ఎవరితో కూడా అలా మాట్లాడను, నువ్వు ఒంటరిగా ఉన్నావు కదా అని అలా మాట్లాడుతూ ఉన్నాను, మనం ఇద్దరం కలిసి వెళ్ళి డ్యాన్స్ చేద్దామా అని ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అలా డ్యాన్స్ చేసే సమయంలో వివేక్ కొంచెం రొమాంటిక్ గా రోహిణి టచ్ చేస్తాడు. దాంతో రోహిణి కోపం తెచ్చుకుని అక్కడి నుంచి పక్కకు వెళ్లిపోతుంది. కొంత సమయం తర్వాత మళ్ళీ ఆ వివేక్ రోహిణి దగ్గరికి వచ్చి పార్టీ అయిపోయిన తర్వాత మనం ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్ కి వెళ్దామా అని అడుగుతాడు. దానికి రోహిణి కూడా ఒప్పుకోవడంతో అక్కడి నుంచి ఇద్దరు బయలుదేరి కారులో లాంగ్ డ్రైవ్ కి వెళ్లిపోతారు. సరిగ్గా అదే సమయంలో అశ్విన్ అండ్ టీమ్ ఆ వాట్కా డైరీస్ అనే హోటల్ దగ్గరికి వెళ్లి మేము వివేక్ ని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాం, తను ఒక మర్డర్ చేసి ఇప్పుడు తప్పించుకుని తిరుగుతున్నాడు, తను ఎక్కడికే వచ్చాడని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, తను ఎక్కడ ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళాడు అని అడుగుతారు. దాంతో అక్కడ ఉన్న వ్యక్తి వెంటనే అశ్విన్ ని చూసి ఆ వివేక్ ఇప్పుడే లాంగ్ డ్రైవ్ కి తన కారులో ఇక్కడి నుంచి బయలుదేరి ఎవరో ఒక అమ్మాయిని తీసుకుని వెళ్ళాడు అని చెప్తాడు. ఆ మాటలు విన్న అశ్విన్ వెంటనే ఆ వివేక్ వెళ్లిన రూట్ లోనే తనని ఫాలో అవుతూ వెళుతూ ఉండగా ఆ సమయంలో అశ్విన్ కి తన వైఫ్ గుర్తుకు వస్తుంది. వెంటనే తను తన వైఫ్ కి ఫోన్ చేసి నేను అర్జెంట్ పని మీద బయటకు వెళ్లిపోయాను, నేను రావడానికి కొంచెం లేట్ అవుతుంది, సారీ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. కట్ చేస్తే మరో పక్క రోనీ మరియు కావ్య ఇద్దరూ కూడా అక్కడ పార్టీకి వచ్చి బాగా మందు తాగి ఎంజాయ్ చేస్తూ ఆ కావ్య రోనీని చూసి నేను ఫస్ట్ టైం ఇంట్లో చెప్పకుండా బయటకు వచ్చాను, నాకు చాలా భయం వేస్తుంది కానీ చాలా ఎంజాయ్ చేస్తున్నాను అని అంటూ ఉంటుంది. అదే సమయంలో తన అమ్మ ఫోన్ చేయడంతో నేను ఇప్పుడే బయటికి వెళ్ళి అమ్మతో మాట్లాడి వస్తాను అని కావ్య రోనీని అక్కడే వదిలేసి తను బయటికి వెళ్తుంది. మరోపక్క మీనా మరియు రాజు కూడా ఆ పార్టీ దగ్గరికి వస్తూ ఉంటారు. కట్ చేస్తే మరోపక్క రోహిణి మరియు వివేక్ లాంగ్ డ్రైవ్ కి వెళుతూ ఉండగా రోహిణి వివేక్ ని చూసి నేను ఎప్పుడూ కూడా ఒక ముక్కు మొహం తెలియని వ్యక్తితో ఇలా లాంగ్ డ్రైవ్ కి రాలేదు, ఇంతకీ నువ్వు ఏం చేస్తూ ఉంటావు అని అడుగుతుంది. దానికి వివేక్ మాట్లాడుతూ నేను అందమైన అమ్మాయిల్ని హత్య చేస్తూ ఉంటాను అని కొంచెం రొమాంటిక్ గా రోహిణితో మాట్లాడుతూ నువ్వు చాలా అందంగా ఉన్నావు కదా, అప్పుడే నిన్ను చంపను అంటూ తనతో రొమాంటిక్ గా మాట్లాడుతూ తనని టచ్ చేయబోతూ ఉంటాడు. రోహిణి మాత్రం నాకు ఇప్పుడు రొమాన్స్ చేసే మూడు లేదు అని ఆ వివేక్ చైని పక్కకు తోసేస్తుంది. కట్ చేస్తే మరో పక్క కావ్య తన మదర్తో ఫోన్లో మాట్లాడి తిరిగి మళ్ళీ పార్టీ దగ్గరికి రాగా అప్పటికే తన బాయ్ ఫ్రెండ్ రోనీ మరొక అమ్మాయితో రొమాన్స్ చేస్తూ తనని కిస్ చేస్తూ ఉంటాడు. అది చూసిన కావ్య నన్ను మోసం చేశావు, నువ్వు చీటర్వి అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఆ పార్టీకే మీనా మరియు రాజు కూడా వచ్చి ఉంటారు. కొంత సమయం తర్వాత వివేక్ మరియు రోహిణి కూడా అక్కడికి వచ్చి జాయిన్ అవుతారు. అక్కడ ఇప్పుడు ఒంటరివాడైన రోహిణి మాత్రం బాగా ఎంజాయ్ చేస్తూ ఉండగా కొంత సమయం తర్వాత అక్కడ ఉన్న వివేక్ ఆ పార్టీలో కనిపించకుండా మాయమవుతాడు. మరోపక్క అశ్విన్ చాలా లేట్ గా ఇంటికి వెళ్ళగా ఇంటి దగ్గర తన వైఫ్ మాత్రం చాలా కోపంగా ఉంటుంది. అశ్విన్ తన వైఫ్ ను కూల్ చేస్తూ ఇద్దరూ కలిసి మందు తాగి ఎంజాయ్ చేస్తారు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అశ్విన్ కి తన అసిస్టెంట్ ఫోన్ చేసి తనకు ఒక లొకేషన్ చెప్పి ఆ ప్లేస్ లో వివేక్ ని ఎవరో మర్డర్ చేశారు అని చెప్తాడు. అశ్విన్ వెంటనే తన అసిస్టెంట్ చెప్పిన ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళగా అక్కడ ఉన్న వివేక్ కారు మీద చాలా మంచు పడి ఉంటుంది. అశ్విన్ వెంటనే ఆ కారు డోర్ ని ఓపెన్ చేయగా ఆ కారు లోపల రిడెంప్షన్ ఆఫ్ the మర్డరర్ అనే నవల ఉంటుంది. సరిగ్గా ఇదే నవల మొదట్లో చనిపోయిన మేఘన బెడ్ దగ్గర కూడా ఉండి ఉంటుంది. దాంతో ఇంతకీ వివేక్ డెడ్ బాడీ ఎక్కడ ఉందా అని ముందుకు వెతుకుతూ వెళ్ళగా అక్కడ చెట్టుకి వివేక్ ని చంపేసి తల కిందలుగా వేలాడదీసి ఉంటారు. అది చూసిన అశ్విన్ ఎవరు ఈ పని చేసి ఉంటారా అని ఆలోచిస్తూ ఉండగా అదే సమయంలో తన అసిస్టెంట్ పరిగెట్టుకుంటూ వచ్చి, సార్ ఆ వాట్కా డైరీస్ అనే హోటల్లో ఎవరినో మర్డర్ చేశారు అని చెప్పడంతో అశ్విన్ మళ్ళీ వెంటనే అక్కడికి పరిగెడుతూ వెళ్తాడు. ఆ హోటల్లో రాజును చంపి కబోర్డ్లో దాచిపెట్టి ఉంటారు. అయితే రాజు లవర్ అయినటువంటి మీనా మాత్రం షాక్ లో చాలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది. అశ్విన్ వెంటనే మీనా దగ్గరకు వెళ్లి తనకు ధైర్యం చెప్పి తనని వెంటనే హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అని అంటాడు. ఆ తర్వాత కొంత సమయానికి మళ్ళీ అశ్విన్ కి ఆ వాట్కా డైరీస్ అనే హోటల్లో మరొక మర్డర్ కూడా జరిగింది అని తెలుస్తుంది. దాంతో అశ్విన్ వెంటనే అక్కడికి వెళ్ళి చూడగా అక్కడ రోనీని ఎవరో హత్య చేసి ఉంటారు. దాంతో అశ్విన్ ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అశ్విన్కి రోహిణి కాల్ చేసి, ఈ మర్డర్స్ అన్నీ ఎవరు చేశారో కనిపెట్టు, నీకు దమ్ముంటే కనిపెట్టు, నువ్వైతే అసలు కనిపెట్టలేవు అని ఛాలెంజ్ చేస్తుంది. అప్పుడు అశ్విన్కి ఏమీ అర్థం కాదు, కానీ ఒక్క విషయం మాత్రం క్లియర్ అవుతుంది. ఈ హత్యలన్నీ కూడా ఎవరో ఒక లేడీ చేస్తుంది అని డిసైడ్ అవుతాడు. ఆ తర్వాత అశ్విన్ వెంటనే తన వైఫ్కి ఫోన్ చేయగా తన వైఫ్ ఫోన్ని కూడా రోహిణిని లిఫ్ట్ చేసి, ఇప్పుడు నీ వైఫ్ నా దగ్గరే ఉంది, నువ్వు మర్యాదగా ఆ హత్యలన్నీ కూడా ఎవరు చేశారో కనిపెట్టు, అదేవిధంగా నీ వైఫ్ ఎక్కడ ఉందో కూడా కనిపెట్టు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. దాంతో అశ్విన్ చాలా భయపడుతూ కంగారు కంగారుగా వస్తూ ఉండగా సిగ్నల్ దగ్గర కారు ఆపి ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో బుక్స్ అమ్మే ఒక వ్యక్తి అశ్విన్ దగ్గరకు వచ్చి బుక్స్ కొనండి అని చిరాకు పెడుతూ ఉంటాడు. అయితే అశ్విన్ మాత్రం తన వైఫ్ కి ఏమైందో అనే కంగారులో ఉండి ఆ బుక్స్ అన్నిటినీ కూడా చిరాకుతో కిందకు తోసేస్తాడు. అయితే కింద పడిపోయిన ఆ బుక్స్ లో రిడెంప్షన్ ఆఫ్ the murderer అనే బుక్ కూడా అక్కడ కనిపిస్తుంది. దాంతో అశ్విన్ ఆ బుక్ ని చూస్తూ ఉండగా అక్కడికి రోహిణి వచ్చి కింద పడిపోయిన బుక్స్ అన్నిటిని తీసి ఆ బుక్స్ అమ్మే వ్యక్తికి ఇచ్చి వెంటనే అశ్విన్ ని చూసి, సార్ ఈ రిడెంప్షన్ ఆఫ్ the murderer అనే బుక్ తీసుకోండి, ఇది చాలా బాగుంటుంది అని అంటుంది. ఆ మాటలు వినగానే అశ్విన్ కి ఇంతకు ముందు నాకు ఫోన్ చేసి ఛాలెంజ్ చేసింది ఈ వాయిసే కదా అని వెంటనే కారు దిగబోతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో సిగ్నల్ దగ్గర గ్రీన్ లైట్ వెలగడంతో వెనక ఉన్న వాళ్ళందరూ కూడా హారన్ కొడుతూ ఉంటారు. దాంతో అశ్విన్ వెంటనే ఆ రోహిణిని చూసి మీరు ఇక్కడే ఉండండి వస్తాను అని సిగ్నల్ దాటి ముందుకు వెళ్లి కారు దిగి వెనక్కి తిరిగి చూడగా అక్కడ రోహిణి కానీ ఆ బుక్ అమ్మే వ్యక్తి కానీ ఎవ్వరూ కనిపించరు. అశ్విన్ చాలా బాధపడుతూ ఇంటికి వెళ్లి చూడగా ఇంట్లో ఎక్కడా కూడా తన వైఫ్ కనిపించదు. అలా అశ్విన్ ఆ ఇంట్లో వెతుకుతూ ఉండగా ఇంట్లో సడన్ గా పొగ వచ్చి తన స్పృహ తప్పి కింద పడిపోతాడు. ఆ తర్వాత అశ్విన్ ఒక మార్చరీ రూమ్ దగ్గరికి వెళ్లి చూడగా అక్కడ 5 డెడ్ బాడీస్ ఉంటాయి. దాంతో అశ్విన్ 5 డెడ్ బాడీస్ ఉండడం ఏమిటి, ఇప్పటికి చనిపోయింది నలుగురే కదా, ఈ 5వ డెడ్ బాడీ ఎవరిది అని చూడగా అక్కడ అశ్విన్ డెడ్ బాడీయే ఉంటుంది. అది చూసిన అశ్విన్ ఒక్కసారిగా షాక్ అయ్యి ఉలిక్కిపడి నిద్రలేస్తాడు. అంటే ఇదంతా కూడా అశ్విన్ ఆ రూమ్ లో స్పృహ తప్పి పడిపోయిన తర్వాత పీడకల కని ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అశ్విన్ అసిస్టెంట్ అక్కడికి వచ్చి అశ్విన్ ని చూసి, ఏమైంది సార్, కింద పడిపోయి ఉన్నారేమిటి, మీ సెల్ ఫోన్ కూడా పగిలిపోయింది, అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. దాంతో అశ్విన్ తన అసిస్టెంట్ని చూసి, నా వైఫ్ని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోయినట్లు ఉన్నారు, అలాగే నాకు ఒక ఫోన్ నెంబర్ నుంచి కాల్స్ వస్తున్నాయి, ఆ నెంబర్ ఎవరిదో ట్రేస్ చెయ్యి అని చెప్పి అశ్విన్ వెంటనే ఆ వాట్కా డైరీస్ అనే హోటల్ దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూడగా ఆ హోటల్లో ఇప్పుడు ఒక చిన్న బాబుకి బర్త్డే పార్టీ జరుగుతూ ఉంటుంది. దాంతో అశ్విన్ వెంటనే అక్కడికి వెళ్ళి మేనేజర్ని చూసి, ఇక్కడ ఆల్రెడీ కొన్ని మర్డర్స్ జరిగాయి, ఆ కేసు గురించి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉండగా అప్పుడే నువ్వు హోటల్ని ఎందుకు ఓపెన్ చేశావు అని అంటాడు. అయితే ఆ హోటల్ మేనేజర్ మాత్రం చాలా నెగ్లెక్ట్ గా అశ్విన్ ని చూసి, ఆ విషయం చెప్పడానికి నువ్వెవరివి, ఇది నా హోటల్, దీనికి నేను పర్మిషన్ తీసుకున్నాను, నాకు లైసెన్స్ ఉంది, నేను హోటల్ని ఓపెన్ చేస్తాను అని అంటాడు. దాంతో అశ్విన్ వెంటనే మేనేజర్తో గొడవ పడి తనని తోచుకుంటూ ఒక రూమ్ లోకి వెళ్ళిపోతాడు. ట్విస్ట్ ఏమిటి అంటే సరిగ్గా అదే సమయంలో చనిపోయాడు అనుకుంటున్న రాజు అక్కడికి వస్తాడు. రాజును చూడగానే అశ్విన్, అదేమిటి నువ్వు చనిపోయావు కదా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న రాజు, ఏంటి నీకు పిచ్చి పిచ్చిగా ఉందా, పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి రావడమే కాకుండా నేనే చనిపోయాను అని అంటున్నావా, వెంటనే నిన్ను పోలీసులకి అప్పచెప్పాలి, పోలీసులకి ఫోన్ చెయ్యాలి అని అంటాడు. ఆ మాట విన్న అశ్విన్ వెంటనే రాజును చూసి, అవసరం లేదు, నేనే పోలీసుని అని తన ఐడి కార్డుని చూపించి అక్కడి నుంచి బయటకు వచ్చేస్తాడు. సరిగ్గా అదే సమయంలో తన అసిస్టెంట్ అశ్విన్ దగ్గరికి రావడంతో అశ్విన్ తన అసిస్టెంట్ని చూసి, నువ్వు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మార్చురీ రూమ్లో ఉన్న డెడ్ బాడీస్ని ఫొటోస్ తీసి నాకు పంపించు అని చెప్తాడు. ఆ తర్వాత అశ్విన్ తిరిగి తన ఇంటికి వస్తూ ఉండగా అప్పుడే తనకి వివేక్ కారులో వెళుతూ ఉన్నట్లుగా కనిపిస్తాడు. అది చూసిన అశ్విన్, ఈ వివేక్ కూడా చనిపోయాడు కదా, తను ఎలా బ్రతికి వచ్చాడు అని ఆ వివేక్ కారునే ఫాలో అయ్యి వెళుతూ ఉంటాడు. అప్పుడే తనకి ఇంతకు ముందే ఫస్ట్ లో చనిపోయింది అనుకుంటున్న మేఘనా కూడా కనిపిస్తుంది. దాంతో అశ్విన్ వెంటనే మేఘనా దగ్గరికి వెళ్ళి, నువ్వు చనిపోయావు కదా, ఎలా బ్రతికి వచ్చావు అని అడుగుతాడు. దాంతో ఆ మేఘన అశ్విన్ని చూసి, నీకేమైనా మెంటలా, నేను చనిపోవడం ఏమిటి? అదే సమయంలో వివేక్ కూడా అక్కడికి రావడంతో అశ్విన్ వివేక్ ని చూసి, నువ్వు కూడా చనిపోయావు కదా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న వివేక్, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, మేము చనిపోవడం ఏమిటి, అయినా నువ్వు మా దగ్గరకు వచ్చి ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటూ గొడవ పడుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి పోలీసులు రావడంతో మేఘనా మరియు వివేక్ జరిగిందంతా కూడా అక్కడికి వచ్చిన పోలీసులకి చెప్తూ ఉంటారు. అయితే అశ్విన్ వాళ్ళను చూసి నేను కూడా పోలీసునే అని తన దగ్గర ఉన్న ఐడి కార్డుని చూపిస్తాడు. దాంతో పోలీసులు వెంటనే ఆ ఐడి కార్డుని చూసి, ఐడి కార్డులో నువ్వు బాగానే ఉన్నావు అని ఆ అశ్విన్ని అరెస్ట్ చేసి అక్కడి నుంచి తీసుకుని వెళ్లిపోతూ ఉంటారు. అలా తీసుకుని వెళ్లే సమయంలోనే అశ్విన్ అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయి వస్తూ ఉంటాడు. ఈ సీన్ నే మనకు మూవీ స్టార్టింగ్ లో చూపించడం జరుగుతుంది. అశ్విన్ అలా తప్పించుకుని హోటల్కి రాగా అప్పుడే అక్కడ కింద ఒక బుక్ పడి ఉంటుంది. ఆ బుక్ పైన జాన్సన్ కేఫ్ అని ఒకటి రాసి ఉండడంతో మనం ఇక్కడికి వెళ్ళాలేమో అనుకుని వెంటనే బయలుదేరి అక్కడికి వెళ్తాడు. ఇక్కడ ట్విస్ట్ ఏమిటి అంటే చనిపోయాడు అనుకుంటున్న రాజు అక్కడ మందు కలుపుతూ ఉంటాడు. అది చూసిన అశ్విన్ ఇతను ఎలా బ్రతికి వచ్చాడు అని ఆలోచిస్తూ ఆ రాజు దగ్గరికి వెళ్తాడు. రాజు వెంటనే అశ్విన్ ని చూసి నీకేం కావాలి అని అడుగుతాడు. అయితే అశ్విన్ మాత్రం రాజును చూసి నువ్వు చనిపోయావు అంటే ఎక్కడ గొడవ అవుతుందో అని నాకు వాట్కా కావాలి అని తన దగ్గర వాట్కా తీసుకుని అక్కడి నుంచి తన ఇంటికి బయలుదేరి వెళ్లిపోతాడు. సరిగ్గా అదే సమయంలో అశ్విన్ కి తన అసిస్టెంట్ ఫోన్ చేసి, సార్ ఆ హాస్పిటల్లోని మార్చురీలో మీరు చెప్పినట్లుగా 4 డెడ్ బాడీస్ ఏమీ లేవు, ఈ విషయాన్ని నేను వెంటనే పోలీసులకి ఫోన్ చేసి చెప్పనా అని అంటాడు. ఆ మాటలు విన్న అశ్విన్, ఏం చెప్పొద్దు, ఈ విషయం గురించి మనమే మాట్లాడుకుందాం, వెంటనే నువ్వు నా ఇంటికి వచ్చేయని అంటాడు. సరిగ్గా అదే సమయంలో రోహిణి మళ్ళీ అయ్యి అశ్విన్కి ఫోన్ చేస్తుంది. నీకు చాలా టైం ఇచ్చాను, ఇంతవరకు నువ్వు ఏమీ కనిపెట్టలేదు అని అంటుంది. నిజమే, నువ్వు నాకు చాలా టైం ఇచ్చావు, ఈసారి మాత్రం నిన్ను కనిపెట్టి ఖచ్చితంగా జైలుకి పంపిస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న రోహిణి, నన్ను కనిపెట్టడం కాదు, ముందు చనిపోయిన ఆ నలుగురు ఎలా బ్రతికి వచ్చారో కనిపెట్టు, ఆ తర్వాత నీ వైఫ్ ఎక్కడ ఉందో కనిపెట్టి బ్రతికించుకో అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. దాంతో అశ్విన్ ఆ రాత్రంతా కూడా చనిపోయిన ఈ నలుగురు ఎలా బ్రతికి వచ్చారని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ తన అసిస్టెంట్ ఇంటి దగ్గరికి బయలుదేరి వెళ్ళగా తన అసిస్టెంట్ మాత్రం అశ్విన్ ని చూసి, ఎవరు మీరు, అసలు డోర్ నాక్ చేయకుండా రూమ్ లోకి ఎలా వచ్చారో అని అడుగుతాడు. ఆ మాటలు విన్న అశ్విన్ తన అసిస్టెంట్ ని చూసి, నువ్వు కూడా ఆ అమ్మాయితో కలిసిపోయి నాతో ఇలా మాట్లాడుతున్నావా అని అడుగుతాడు. దానికి అశ్విన్ అసిస్టెంట్ మాట్లాడుతూ, నాకు ఏ అమ్మాయి తెలియదు, అలాగే మీరెవరో కూడా నాకు తెలియదు, ప్లీజ్ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళిపోండి అని అంటాడు. ఆ మాటలు విన్న అశ్విన్ కి నిజంగా పిచ్చెక్కినట్లుగా అయ్యి అక్కడి నుంచి వెంటనే బయటికి వచ్చేస్తాడు. అలా ఆలోచిస్తూ అశ్విన్ బయటికి వస్తూ తన పాకెట్ లో చెయ్యి పెట్టగా తన పాకెట్ లో ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్ మీద ఒక ఇంటి అడ్రస్ ఉండడంతో అశ్విన్ వెంటనే ఆ ఇంటి దగ్గరికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళగానే అశ్విన్ కి ఈ ఇంటి దగ్గరికి ఎప్పుడో వచ్చానే అని అనిపిస్తూ ఉంటుంది. అలా అశ్విన్ వెంటనే ఆ ఇంటి లోపలికి వెళ్లి అక్కడ ఉన్న ల్యాప్టాప్ ని ఓపెన్ చేయడానికి ప్రయత్నించగా అది పాస్వర్డ్ అడుగుతుంది. అయితే అశ్విన్ ఒక పాస్వర్డ్ ని ట్రై చేయగానే ఆ ల్యాప్టాప్ ఓపెన్ అవుతుంది. ఆ ల్యాప్టాప్ స్క్రీన్ మీద తన వైఫ్ ఫోటోనే ఉంటుంది. అయితే తన వైఫ్ పక్కన మరి ఎవరో ఒక వ్యక్తి ఉండడం చూసిన అశ్విన్, ఇతను ఎవరు, ఎందుకు నా వైఫ్ పక్కన ఉన్నాడు అంటే వీళ్ళిద్దరికీ మధ్య ఏదో అక్రమ సంబంధం ఉంది, అది ఎక్కడ బయటపడిపోతుందో అని నా వైఫ్ ఇదంతా నాటకం ఆడుతున్నట్లుగా ఉంది, నాకు ఇప్పుడు మొత్తం అర్థమైపోయింది అని గట్టిగా అరుస్తూ అరుస్తూ స్పృహ తప్పి పడిపోతాడు. కొంతసేపటి తర్వాత అశ్విన్ స్పృహలోకి వచ్చి నాకంతా తెలిసిపోయింది, అందరూ బయటికి రండి అని అంటాడు. అప్పుడు రోహిణి అశ్విన్ ముందుకు రావడంతో అశ్విన్ రోహిణిని చూసి, నువ్వు నా వైఫ్ కి హెల్ప్ చేస్తున్నావు కదా, నిజంగా నేను నా వైఫ్ మరొకరితో ఎఫ్ఐఆర్ లో ఉన్న విషయాన్ని కనిపెట్టలేకపోయాను, ఇంతకీ నా వైఫ్ తో ఉన్న ఆ వ్యక్తి ఎవరు, ఈ ఫోటో ఎప్పుడు దిగింది అని అడుగుతాడు. అప్పుడు రోహిణి వెంటనే అశ్విన్ కి ఒక నవల బుక్ నిచ్చి, ఈ ఫోటో జూలై 27వ తారీఖున దిగింది, ఈ ఫోటోలో నీ వైఫ్ పక్కన ఉన్నది రిషి గౌతమ్, తను ఒక రైటర్ అని అంటుంది. ఇక్కడే మనకు ఆ జూలై 27వ తారీఖు ఏం జరిగిందో చూపించడం జరుగుతుంది. స్టోరీ గతానికి వెళ్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడే మూవీలో అసలు భయంకరమైన ట్విస్ట్ రివీల్ అవుతుంది. నిజానికి ఆ రిషి గౌతమ్ మరెవరో కాదు, మన ఏసీపీ అశ్విన్ రిషి గౌతమ్ అయి ఉంటాడు. అంటే అశ్విన్ నిజానికి ఏసీపీ కాదు, తను ఒక రైటర్. తన అసలు పేరు కూడా రిషి గౌతమే అయి ఉంటుంది. ఆ Rishi Gautam redemption of the murderer అనే ఒక నవల్ని రాసి ఉంటాడు. అయితే ఆ బుక్ ని పబ్లిష్ చేసే సమయంలో తను ఫ్యాన్స్ కి ఆటోగ్రాఫ్లు, సెల్ఫీలు ఇస్తూ, అదే విధంగా మీడియా వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తూ ఈ రిషి గౌతమ్ తన వైఫ్ అయినటువంటి శిఖా దీక్షిత్ ని కూడా మర్చిపోయి ఉంటాడు. అప్పుడు శిఖా దీక్షిత్ కి కొంచెం బాధ అనిపిస్తుంది. దాంతో తను వెంటనే ఆ రిషి గౌతమ్ ని చూసి, నువ్వు చాలా బిజీగా ఉన్నావు, నన్ను పట్టించుకోలేనంత బిజీగా ఉన్నావు, నేను వెళ్ళి మన రూమ్ లో వెయిట్ చేస్తూ ఉంటాను, నువ్వంతా ఫినిష్ చేసుకునిరా అని అంటుంది. అయితే రిషి గౌతమ్ మాత్రం తన వైఫ్ ని చూసి, నువ్వు లేకుండా నేను ఈ స్థాయికి రాలేను కదా, ఇక్కడే ఉండు, ఫినిష్ చేసుకుని వెళ్దామని అంటాడు. అయితే తన వైఫ్ మాత్రం రిషి గౌతమ్ ని చూసి, నాకు ఇక్కడ చాలా బోర్ కొడుతుంది, ఇంకెప్పుడు కూడా నీ బుక్ పబ్లిషింగ్ అప్పుడు నన్ను పిలవకు, నాకేమి కోపం లేదు, నేను వెళ్ళి మన రూమ్ లో వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి అక్కడి నుంచి రూమ్ కి బయలుదేరుతుంది. అలా రూమ్ కి వెళ్లే సమయంలో ఆ రిషి గౌతమ్ వైఫ్ అయినటువంటి శిఖా దీక్షిత్ ఫుల్లుగా మందు తాగి అస్సలు నడవలేకపోతూ ఉంటుంది. ఆ సమయంలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి, మేడం మీరా, పదండి నడవలేకున్నారు కదా, ఇంట్లో డ్రాప్ చేస్తాను అని తన రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. అయితే ఆ శిఖా గౌతమ్ మాత్రం ఫుల్లుగా తాగి ఉండడంతో తనతో పాటు వచ్చింది తన హస్బెండ్ ఏమో అనుకుని తన చెయ్యి పట్టుకుని రూమ్ కు వచ్చి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. సడన్ గా ఆ సమయంలో రిషి గౌతమ్ అక్కడికి వచ్చి తన వైఫ్ ని చూసి, నేను నీ దగ్గరికి రాకపోయేసరికి ఎవరినో తీసుకువచ్చి ఇక్కడ కులుకుతున్నావా అని అంటాడు. దాంతో ఆ మాటలు విన్న శిఖా దీక్షిత్ ని రూమ్ లోకి తీసుకువచ్చిన ఆ వ్యక్తి వెంటనే ఆ రిషి గౌతమ్ ని చూసి, సార్ మీరు అనుకున్నట్లుగా ఇక్కడ ఏమీ జరగలేదు, మా ఇద్దరి మధ్య అటువంటి సంబంధం ఏమీ లేదు, మేడం గారు నడవలేక ఇబ్బంది పడుతూ ఉంటే ఇక్కడికి తీసుకువచ్చాను అంటాడు. దాంతో ఆ రిషి గౌతమ్ అర్జెంటుగా నువ్వు నా కళ్ళ ముందు కనిపించకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోని అంటాడు. దాంతో రిషి గౌతమ్ వైఫ్ ని తన రూమ్ లోకి తీసుకుని వచ్చిన ఆ వ్యక్తి వెంటనే అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత కూడా రిషి గౌతమ్ కి మరియు తన వైఫ్ అయినటువంటి శిఖా దీక్షిత్ కి మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆ శిఖా దీక్షిత్ వెంటనే ఆ రిషి గౌతమ్ ని చూసి, ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు, నేను కేవలం తాగిన మత్తులో నువ్వు అనుకుని తన చేయబట్టుకుని ప్రేమగా మాట్లాడుతున్నాను, అయినా నాకు వాడెవడో తెలియదు, 5 నిమిషాల క్రితం పరిచయం అయినప్పటికీ నీకు వాడికి చాలా తేడా ఉంది, తను నా బాధను అర్థం చేసుకుని చాలా ప్రేమగా మాట్లాడాడు అని అంటుంది. దాంతో కోపం తెచ్చుకున్న ఆ రిషి గౌతమ్ వెంటనే ఒక మందు బాటిల్ని విసరడంతో ఆ బాటిల్ డైరెక్ట్ గా వెళ్లి శిఖా దీక్షిత్ తల మీద తగలడంతో తను అక్కడికక్కడే చనిపోతుంది. దాంతో ఆ రిషి గౌతమ్ వెంటనే తన వైఫ్ చనిపోయిందని బాధపడుతూ తన దగ్గరికి వెళ్ళగా, ఎవరైతే ఇంతకుముందు శిఖా దీక్షిత్ ని ఆ ఇంటి లోపలికి తీసుకుని వచ్చాడో ఆ వ్యక్తి మళ్లీ లోపలికి వచ్చి, ఏంటి ఈ చిన్న విషయానికే నువ్వు తనను చంపేశావా, నేను వెంటనే వెళ్ళి ఈ విషయం పోలీసులకి చెప్తాను అని భయపడి అరుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే రిషి గౌతమ్ కూడా తన వైఫ్ దగ్గరికి వెళ్ళి తనని లేపడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ అప్పటికే తన వైఫ్ చనిపోయి ఉండడంతో ఆ రిషి గౌతమ్ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అలా చాలాసేపు తన వైఫ్ చనిపోయినందుకు చాలా బాధపడినటువంటి ఆ రిషి గౌతమ్ ఒక్కసారిగా పైకి లేచి తనను తాను ఏసీపీ అశ్విన్ గా ఊహించుకుంటూ ఈ కేసుని నేనే డీల్ చేస్తాను అని అందరికీ ఫోన్స్ చేస్తూ ఉంటాడు. నిజానికి రిషి గౌతమ్ తను రాసిన రిడెంప్షన్ ఆఫ్ the murderer అనే నవల్లో ఏసీపీ అశ్విన్ అనేది హీరో క్యారెక్టర్ గా ఉంటుంది. ఆ క్యారెక్టర్ నే రిషి తనను తాను ఊహించుకుంటూ ఈ కేసును నేనే డీల్ చేయాలి అని ప్రవర్తిస్తూ ఉంటాడు. డాక్టర్ అయినటువంటి రోహిణి ఈ గౌతమ్ కి ట్రీట్ చేయడానికి ప్రయత్నించగా ట్రీట్మెంట్ కి కూడా సహకరించకుండా తిరుగుతూ ఉంటాడు. దాంతో ఆ doctor Rohini ACP Ashwin alias Rishi Gautam కి ట్రీట్మెంట్ చేయడం కోసం ఏదైతే రిషి గౌతమ్ ఊహించుకుంటున్నాడో ఆ రిడెంప్షన్ ఆఫ్ the murderer అనే నవల్లో ఉన్న క్యారెక్టర్స్ అన్నింటినీ కూడా తన ముందు ప్రత్యక్షం చేసి వాటన్నిటిని చంపేస్తూ ఉంటుంది. అంటే ఆ రిడెంప్షన్ ఆఫ్ the murderer అనే నవల్లో జరిగే స్టోరీ మొత్తాన్ని కూడా రిషి గౌతమ్ కళ్ళ ముందు జరిగేలాగా సెట్ చేస్తుంది. అదేవిధంగా ఈ doctor Rohini ACP Ashwin alias Rishi Gautam కి కాల్ చేసి క్లూస్ ఇస్తూ ఉంటుంది. అలా చేయడం వల్ల రిషి గౌతమ్ తన గతాన్ని గుర్తు తెచ్చుకుంటాడు అని అలా చేశాను అని జరిగిందంతా కూడా రిషి గౌతమ్ కు చెప్తుంది. ఆ మాటలు విన్న ఏసీపీ అశ్విన్ అలియాస్ రిషి గౌతమ్ చాలా ఆవేదనకి గురవుతాడు. వెంటనే తను ఆ రోహిణిని చూసి అంటే నేనే నా వైఫ్ను చంపుకున్నానా అని చాలా బాధపడి ఏడుస్తూ ఉంటాడు. కట్ చేస్తే 1 ఇయర్ తర్వాత రోహిణి ఆ రిషి గౌతమ్ దగ్గరికి రాగా రిషి గౌతమ్ ఒకచోట కూర్చుని పెయింటింగ్ వేస్తూ ఉంటాడు. రోహిణి తన దగ్గరికి వచ్చి ఎలా ఉన్నారు అని అడిగి తనతో మాట్లాడి అక్కడి నుంచి వెళ్లిపోతుంది. అప్పుడే మనకు ఆ రిషి గౌతమ్ వెనకాల తన వైఫ్ అయినటువంటి శిఖా దీక్షిత్ ఉన్నట్లుగా చూపిస్తారు. అంటే నిజానికి ఆ రిషి గౌతమ్ కి ఇంకా పూర్తిగా నయం అవ్వలేదు. తను తన వైఫ్ ఇంకా బ్రతికే ఉంది అన్నట్లుగా ఊహించుకుని బ్రతుకుతూ ఉన్నాడు అన్నట్టుగా చూపించి సినిమాని ముగిస్తారు. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.